భారతీయ జనతా పార్టీ పేరు మండల శాఖ అధ్యక్షుడు నారాయణ రెడ్డి గారు మరియు మండలంలోని పదాధికారులు శక్తి కేంద్ర విద్యార్థులు భూత అధ్యక్షులకు సమస్యలు తెలియజేస్తూ ఏదైతే ఈ మెంబర్షిప్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈ ఏకకు రావడమేది మోదీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు వారు చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనించి ఉత్సాహంగా ఈ యొక్క మెంబర్షిప్ డ్రైవ్ లో పాల్గొంటున్నారు ఇంతవరకు దేశం మొత్తం మీద ఆరు కోట్ల మెంబర్షిప్ దాటింది మన తెలంగాణ రాష్ట్రంలో పది కోట్లకు పది లక్షలకు ఈ యొక్క మెంబర్షిప్ కంప్లీట్ అయింది నిన్నటి వరకు ఇవాళ రేపు ఇంకా మెంబర్షిప్ పెరుగుతుంది అలాగే ఈ జిల్లా మెంబర్షిప్ రెండు లక్షల టార్గెట్గా అనుకున్నాము నిన్నటి వరకు యాభై రెండు వేల మెంబర్షిప్ కావడం ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ యొక్క మెంబర్షిప్ని కంప్లీట్ చేస్తాము ఇక్కడున్న యుమోర్చా వాళ్ళు కానీ కిసాన్ మోర్చాల వాళ్ళు కానీ బీసీ మోర్చాలు కానీ తమ తమ సంఘాల దగ్గర పోయి ఈ యొక్క మెంబర్షిప్ డ్రైవ్ని కంప్లీట్ చేయాలా చేయాలని యువమోర్చు కాలేజీ స్టూడెంట్స్ యూత్ అందరినీ ఆకట్టుకునే విధంగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము ఇంతవరకు ఈ మండలంలో వెయ్యి మెంబర్షిప్ కావడం జరిగింది ఇంకా నాలుగు వేల టార్గెట్ అనుకొని ఈ పన్నెండవ తేదీ లోపల ఈ మెంబర్షిప్ని కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాను దేశం కోసం ధర్మం కోసం పాటుపడే పార్టీ ఈ యొక్క పార్టీలో చేరండి బీజేపీని స్వాగతించండి హిందూ ధర్మాన్ని కాపాడ కాపాడండి అని చెప్పేసి అనే నిదానంతో మనం ప్రజల్లోకి వెళ్ళాలి రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లు ఎంపీడీసీలు కానీ డెపిడీసీలు కానీ సర్పంచ్లు కానీ వార్డ్ మెంబర్లు కానీ అన్నీ బీజేపీ కలిగిసం చేసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం వచ్చే అసెంబ్లీలో ఖచ్చితంగా తెలంగాణలో బాగా వేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇంకా ఉచితంగా మన యొక్క కార్యక్రమాలను నడపాలని చెప్పేసి సూచిస్తూ అందరం కలిసి ఖచ్చితంగా ఈ యొక్క మెంబర్షిప్ గెలువులో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాను జై హింద్ జయ భారత్